ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు సోమవారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము మరియు ఈరోజు పుట్టే శిష్యుల యొక్క శాంతి వివరాలు, ఈరోజు ప్రయాణానికి వారసుల వివరాలు మరియు ఈరోజు ప్రత్యేకంగా చేయాల్సిన రేమిడీ, ఈరోజు జపం చేయాల్సిన స్తోత్రం.
అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు స్వాగతం.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఫస్ట్ ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు సోమవారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము, అలాగే ఈరోజు జపం చేయాల్సిన స్తోత్రం ఏంటి, ఈరోజు చేయాల్సిన ప్రత్యేక రెమెడీ ఏమిటి, అలాగే ఈరోజు పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు మరియు ఈరోజు ప్రయాణానికి వారసుల వివరాలు ఈ వీడియోలో వివరిస్తున్నాను. ఫస్ట్ ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు శ్రీ శోభకృత్ నామ సంవత్సరం, పాల్గొన మాసము, శశి ఋతువు, ఉత్తరాయణము. ఈరోజు సూర్యోదయం ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషాలకు అవుతుంది. అలాగే సూర్యుడు సాయంత్రం ఆరు గంటల పదకొండు నిమిషాలకు అస్తమిస్తాడు. ఈరోజు తిథి బహుళ సప్తమి సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు ఉంటుంది. తర్వాత అష్టమి వస్తాయి. నక్షత్రము మూలా నక్షత్రము ఈరోజు రాత్రి ఏడు గంటల ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది. యోగము వరియాన్ సాయంత్రం నాలుగు నలభై ఏడు వరకు, భవ కరణము సాయంత్రం నాలుగు ఇరవై ఏడు వరకు ఉంటాయి. ఈరోజు శుభ సమయాలు ఉదయం ఆరు నుంచి ఏడు వరకు ఉంటాయి. రాహుకాలము ఉదయం ఏడున్నర నుంచి తొమ్మిది వరకు, యమగండము పదిన్నర నుంచి పన్నెండు వరకు ఉంటాయి. అయితే ఈ యమగండము రాహుకాలం అనేది తమిళనాడు వారు, దక్షిణ ప్రాంతం అంటే కేరళ, దక్షిణ భారతదేశంలో వాళ్ళు ఉపయోగిస్తారు. ఆంధ్రదేశం వారు మాత్రం ఆంధ్రదేశ ఆంధ్రదేశంలో మాత్రం వర్జము రాహుకాలాన్ని మాత్రమే, వర్జము మరియు దుర్ముహూర్తాన్ని పాటిస్తారు. వర్జము దుర్ముహూర్తం రాహుకాలం కలిపి పా పాటించకూడదు, ఏదైనా ఒకటే పాటించాలి. అలాగా ఈరోజు దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు ఉంటుంది. అలాగే సాయంత్రం రెండు గంటల నలభై ఆరు నిమిషాల నుంచి మూడు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు ఉంటాయి ఈరోజు. కాబట్టి మధ్యాహ్నం పన్నెండు నుంచి సుమారుగా ఒకటిన్నర నుంచి రెండున్నర వరకు పర్వాలేదు. తర్వాత మధ్యాహ్నం రెండు నలభై ఆరు నుంచి మూడు ముప్పై నాలుగు గంటల నాలుగు గంటల మూడున్నర నలభై ఐదు వరకు ఎలాంటి పనులు చేయకూడదు. ఆ తర్వాత కానీ పన్నెండున్నర లోపల కానీ చేసుకోవాలి. అలాగే వర్జం సాయంత్రం ఐదు గంటల ముప్పై రెండు నిమిషాల నుంచి మళ్ళీ ఏడు గంటల ఏడు నిమిషాల వరకు ఉంటుంది. తిరిగి తెల్లవారుజామున నాలుగు ముప్పై ఒకటి నుంచి ఆరు గంటల నాలుగు నిమిషాల వరకు ఈరోజు వర్జం ఉంటుంది. అమృత గడియలు మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై నాలుగు నిమిషాల నుంచి రెండు గంటల ఇరవై నిమిషాల వరకు ఉంటాయి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఈరోజు సోమవారం కాబట్టి చంద్రగ్రహానికి సంబంధించిన స్తోత్రము దదిశంకర తుషారాభం క్షీరోదారణ సంభవం నమామి శిశుం సోమం శంభోర్మకుట భూషణం అనే స్తోత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేసుకోవాలి. అలాగే ఈరోజు నక్షత్రం మూలా నక్షత్రం కాబట్టి కేతుగ్రహానికి సంబంధించినది కాబట్టి జపాకు సంకాశం, కేతుగ్రహానికి సంబంధించింది కాబట్టి పలాశ పుష్ప సంకాశం తారకాగ్రహస్తం రౌద్రం రౌద్రాత్మకం తం కేతుం ప్రణామం అనే సో కేతుగ్రహానికి సంబంధించిన సూత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేసుకోవాలి. సోమవారం నాడు శివాలయంలో అభిషేకం చేయించుకుంటే అధిక శుభఫలితాలు వస్తాయి, శని దోషాలు తొలగుతాయి. మృత్యుంజయ మహామంత్రం జపం చేసుకోండి. ఓం నమ శివాయ పంచాక్షరి నూట ఐదు సార్లు జపం చేసుకోవచ్చు, ఏదో ఒకటి. మృత్యుంజయ మహామంత్రం ఇరవై ఏడు సార్లు జపం చేసుకున్నా కూడా మృత్యు దోషాలు తొలగుతాయి. అనారోగ్య సమస్యలు ఉండేవారు ప్రతిరోజు మృత్యుంజయ మహామంత్రాన్ని జపం చేయండి. దానివల్ల మీకు ఆరోగ్య సమస్యలు ఇంప్రూవ్ అవుతాయి, అనారోగ్య సమస్యలు తగ్గుతాయి. అలాగే ఎవరికైతే ఏలినాటి శని నడుస్తుందో, అలాగే అర్ధాష్టమ శని, అష్టమ శని, లేక శని జాతకంలో అష్టమంలో ఉన్న నీచలో ఉన్న శని మహర్దశ నడుస్తున్నా కూడా వారంతా కూడా ఆ కాలంలో శివాభిషేకం ప్రతి సోమవారం లేదా ప్రతి మాస శివరాత్రికి నెలకు ఒకసారైనా సరే శివాభిషేకం చేసుకోవడం వల్ల మీకు శనిగ్రహ దోషాలు తగ్గుతాయి. ముఖ్యంగా శనిగ్రహ దోషాలు ఉండేవారు చేయాల్సిన పని అంటే వాకింగ్ చేయాలి. ఉదయం బద్ధకాన్ని విడిచిపెట్టాలి, ఉదయాన్నే లేవాలి, వాకింగ్ చేయాలి. అలాగే లేదా వాకింగ్ చేయలేని వారు కనీసం యోగా లేకపోతే మెడిటేషన్ ఏదో ఒకటి చేయడం వల్ల, అలాగే ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరుంటే వాళ్ళని గౌరవించడం, వాళ్ళకి కావాల్సిన సమకూర్చడం, వాళ్ళతో రోజు పది నిమిషాలు మీరు మాట్లాడడం చేయడం ద్వారా శని దోషాలు ముఖ్యంగా తొలగుతాయి. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు జాలి. మన ఇంటి ముందు పనిచేసే మనకంటే తక్కువ స్థాయి వాళ్ళందరినీ గౌరవించడం, వాళ్ళకి అప్పుడప్పుడు బహుమానాలు ఏదో ఒకటి, వాళ్ళకి కావాల్సిన బట్టలు, డబ్బులు, ఆరోగ్యానికి సంబంధించిన బహుమతులుగా ఇవ్వడం ద్వారా కూడా కొంత మీకు శని దోషాలు తొలగుతాయి. ఇకపోతే ఈరోజు తారాబలాన్ని పరిశీలిస్తే మూలా నక్షత్రం కాబట్టి అశ్విని మఘ మూలా నక్షత్రాలకు ఈరోజు జన్మతార అవుతుంది. బాగా భరణి పూర్వ ఫల్గుని పూర్వాషాఢ నక్షత్రాలకు పరమైతే తార అవుతుంది కాబట్టి ఈరోజు బాగుంది. అలాగే ఉత్తర ఫల్గుని ఉత్తరాషాఢ మరియు కృత్తిక ఉత్తర ఫల్గుని ఉత్తరాషాఢ నక్షత్రాలకు మైత్రితార అవుతుంది కాబట్టి బాగుంది ఈరోజు. అలాగే రోహిణి హస్తాశ్రవణ నక్షత్రాలకు నైజం తార అవుతుంది కాబట్టి బాగాలేదు. అలాగే మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రాలకు సాధన తార అవుతుంది కాబట్టి బాగుంది. ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రాలకు ప్రత్యక్తార కాబట్టి బాగాలేదు ఈరోజు. పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రాలకు క్షేమతార కాబట్టి ధన విషయంలోనూ వాహన కొనుగోలు కానీ చేసుకోవచ్చు. ఆశ్లేష జ్యేష్ఠ పుష్యమి అనురాధ జ్యేష్ఠ నక్షత్ర పుష్యమి అనురాధ ఉత్తరాభద్ర నక్షత్రాలకు యువతార అవుతుంది కాబట్టి బాగాలేదు.
గురువారం రోజు పడమర వైపు ప్రయాణం చేస్తే మీకు ధనలాభం, ద్రవ్యలాభం ఉంటుంది. కాబట్టి పడమర వైపు ముందుగా వెళ్ళి పనులు చేసుకొని తర్వాత దక్షిణ వైపు వెళ్ళి పనులు చేసుకుంటే ఆ పనుల్లో మీకు ఏవైనా సా సాగుతాయి లేదా దక్షిణ వైపు పనులను వాయిదా వేసుకోవడం మంచిది.
అలాగే ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాలకు సంపత్తారు కాబట్టి ధన విషయంలో పనిచేస్తుంది. ఇవి ఈరోజు ఉండే తారాబలం ఉండే నక్షత్రాలు. ఇకపోతే చంద్రబలం ఉండే రాశి ఏంటంటే
ఇవి ఈరోజు పంచాంగ వివరాలు.
కేతు మూలా నక్షత్రం ధనుసు రాశిలో ఉంటుంది కాబట్టి ఈరోజు చంద్రబలం ఉండే రాశులు మిథునము మరియు కర్క కర్కాటకము, తుల, ధనుస్సు మరియు కుంభమీనాలు రాశులకు చంద్రబలం అంటే తారాబలం లేకపోతే చంద్రబలం బాగుంటే మనసు చంద్రో మనసో జాత, చంద్రుడు మనకారకుడు కాబట్టి ఏమైనా పనులు చేసుకుంటే ఆ పనిలో మీకు సఫలీకృత ఏర్పడుతుంది. అయితే కేతుగ్రహానికి సంబంధించిన స్తోత్రాన్ని జపం చేసుకొని చేయండి. దానివల్ల ఇంకా తొందరగా పనులు పూర్తవుతాయి. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. ఈరోజు మూలా నక్షత్రం కాబట్టి ఈ మూలా నక్షత్రంలో జన్మించిన శిశువుల యొక్క జీవితం కేతు మహాదశతో ప్రారంభమవుతుంది. ఈ మొదటి పాదంలో పుత్ర జనమైన ఎడల తండ్రికిని దోషము, పుత్రిక జన్మించిన ఎడల పశువులకు హాని కలుగుతుంది. రెండో పాదంలో జన్మ పుత్రుడు జన్మైన ఎడల తల్లికి దోషము, పుత్రిక జన్మించిన సామాన్య దోషము. మూడో పాదంలో పుత్రుడు జన్మించిన ఎడల ధననష్టం కలుగుతుంది. పుత్రిక జనమైన పితృపక్షం వారికి హాని కలుగుతుంది.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
నాలుగో పాదంలో పుత్రుడు జన్మించిన ఎడల సామాన్య దోషము, పుత్రిక జన్మించిన ఎడల మాతృపక్షానికి దోషం కలుగుతుంది.
ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి.
ఈ నక్షత్రంలో ఏ పాదంలో జన్మించినప్పటికీ దోషమే ఉంటుంది కాబట్టి ఈ దోష నివారణ గాను మహాన్యాస రుద్రాభిషేకం, నవగ్రహ జపతాపములు, జ జపదానములు చేయవలసి ఉంటుంది.
Thank you.
బంగారంతో చేయించిన ఎనుబోతు అంటే మహిష ప్రతిమను యథాశక్తిగా చేయించి దానం ఇవ్వవలసి ఉంటుంది. పురుషుడు పుట్టిన ధనవంతుడు, సౌఖ్యం కలవాడు, అనుభవించేవాడు, ధర్మం నెరిగినవాడు, క్రమశిక్షణ కలిగిన వాడై ఉంటాడు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
బంధువులను పోషించేవాడు, అభిమానవంతుడు అవుతాడు. స్త్రీ పుట్టిన స్వల్ప సౌఖ్యం కలుగుతుంది.
ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
విద్యా ధనములందు ఆసక్తి తక్కువగా ఉంటుంది.
దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.
ముఖ్యంగా కేతువుకే వైరాగ్యకారకుడు కాబట్టి ఈ నక్షత్రంలో పుట్టిన వారికి అంత ఆసక్తికరంగా ఉండదు జీవితంలో. ధనం సంపాదించాలనేది జీవితం ఎలా నడిచినా సరే అడ్జస్ట్ అయ్యే నేచర్ ఉంటుంది. మొండితనం కొంత ఉంటుంది వీరికి. అయితే అవతల వాళ్ళని ఎక్కువగా ప్రేమిస్తారు. వీళ్ళు అవతల వాళ్ళు చెప్పిన మాటలు వింటారు. వీళ్ళకి ఎందుకంటే కేతుకు తల లేదు కాబట్టి, దేహం మాత్రమే ఉంది కాబట్టి ఆలోచించే జ్ఞానం తక్కువగా ఉంటుంది కాబట్టి అవతల వాళ్ళు అబద్ధాలు చెప్పినా మోసం చేసినా మోసపోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. కేతు మహాదశ నడుస్తున్నప్పుడు కేతు గ్రహానికి సంబంధించిన సూత్రాన్ని పారాయణ చేసుకోవడం వల్ల వీళ్ళకు శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక ఈరోజు ప్రయాణానికి వారసుల వివరాలు. ఈరోజు సోమవారము తూర్పునకు ప్రయాణ వారసులు ఉంది కాబట్టి తూర్పుకు ప్రయాణించకూడదు. ముఖ్యంగా ఈరోజు దక్షిణం వైపు ప్రయాణం చేస్తే మీకు అధిక శుభఫలితాలు, ధనలాభము ధనలాభం ఉంటుంది కాబట్టి ముందుగా వెళ్ళి దక్షిణం వైపు ప్రయాణం చేసి ఉంటే పనులే ఉంటే చూసుకుని తర్వాత తూర్పు వైపు వెళ్ళి పనులు చేసుకుంటే ఆ పనిలో మీకు విజయం లభిస్తుంది. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.